ఇజ్రాయెల్-హమాస్ యుద్ధం ఎందుకు? ఒళ్ళు గగురు పొడిచే వాస్తవాలు. Israel వర్సెస్ పాలస్తీనా ఇప్పుడు వార్తల్లో నిలుస్తున్న వైనం. ఈ రెండింటి మధ్య కొన్ని దశాబ్దాల నుంచి రణం. ఇన్నేళ్లుగా వీరి యుద్ధానికి కారణం ఒక భూభాగం. చివరిసారిగా రెండు వేల ఇరవై ఒకటిలో వీరి మధ్య యుద్ధం. ఇప్పుడు మళ్ళీ వీటి మధ్య మరోసారి మొదలైన మారణ హోమం. అసలు ఇజ్రాయెల్లో ఏం జరుగుతుంది? వీరి యుద్ధానికి ముగింపు ఉందా లేదా? ఇజ్రాయెల్ పాలస్తీనా వివాదం గురించి పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇజ్రాయెల్ పాలస్తీనా వివాదం ఈనాటిది కాదు. ఈ వివాదానికి దాదాపు వందేళ్లకు పైగా చరిత్ర ఉంది. మొదటి ప్రపంచ యుద్ధంలో ఒట్టోమన్ సామ్రాజ్యం ఓడిపోయిన తర్వాత పాలస్తీనా అని పిలువబడే భూభాగాన్ని బ్రిటన్ స్వాధీనం చేసుకుంది. అప్పట్లో Israel దేశమే లేదు. Israel నుండి వెస్ట్ బ్యాంక్ వరకు ఉన్న ప్రాంతాన్ని పాలస్తీనా భూభాగం అని పిలిచేవారు. ఆ ప్రాంతంలో అరబ్బులు అధిక శాతంలో, యూదులు కొద్దిమంది మాత్రమే నివసించేవారు. అయితే పాలస్తీనా స్థానిక ప్రజలు మాత్రం తమ భూభాగంలో నివసిస్తున్న అరబ్బులు, యూదులు బయటి నుంచి వచ్చిన వ్యక్తులని చెప్పేవారు. బయటి వాళ్ళు తమ భూభాగానికి వచ్చారన్న అసంతృప్తి అప్పట్లో స్థానిక ప్రజల్లో బలంగా ఉండేది. అయితే యూదుల కోసం పాలస్తీనాను జాతీయ నివాసంగా ఏర్పాటు చేయాలని బ్రిటన్ని అంతర్జాతీయ సమాజం కోరింది. ఇదే పాలస్తీనియన్లు యూదుల మధ్య వివాదానికి బీజం వేసింది. ఓవైపు ఇది తమ పూర్వీకుల ఇల్లు అని యూదులు విశ్వసిస్తారు. ఆ ప్రాంతంపై తమకే హక్కు ఉందని దశాబ్దాల తరబడి వాదిస్తున్నారు. మరోవైపు పాలస్తీనియా అరబ్బులు కూడా ఇది తమ మాతృభూమి అని వాదిస్తారు. పాలస్తీనా అనే పేరుతో ఒక కొత్త దేశం సృష్టించాలని కూడా పాలస్తీనియన్ అరబ్బులు అనుకున్నారు. యూదుల కోసం ప్రత్యేక రాజ్యం ఏర్పాటు చేయాలనే బ్రిటన్ ఎత్తుగడను ఈ పాలస్తీనియన్ అరబ్బులు తీవ్రంగా వ్యతిరేకించారు. అలా పాలస్తీనా Israel వివాదం ఊపిరిపోసుకుంది. పంతొమ్మిది వందల ఇరవై పంతొమ్మిది వందల నలభై మధ్య కాలంలో యూరప్లో ఉండే యూదులపై దాడులు జరిగాయి. దాంతో యూదులు అక్కడి నుంచి పారిపోయి మాతృభూమిని వెతుక్కుంటూ పాలస్తీనాకు రావడం మొదలుపెట్టారు. ఇది తమ మాతృభూమి అని, ఇక్కడే తమ సొంత దేశాన్ని సృష్టిస్తామని యూదులు అనటంతో యూదులు పాలస్తీనియన్ల మధ్య హింసాత్మక ఘర్షణలు జరిగాయి. అదే టైంలో బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా పోరాటం కూడా పెరుగుతూ వచ్చింది. అప్పుడు యూదులు అరబ్బుల మధ్య వివాదానికి చెక్ పెట్టేందుకు గాను పంతొమ్మిది వందల నలభై ఏడులో ఐక్యరాజ్య సమితి ఓ ప్రతిపాదన చేసింది. పాలస్తీనాను రెండుగా విభజించి యూదులకు అరబ్బులకు పంచి ఇవ్వాలని, జెరూసలేంను అంతర్జాతీయ నగరంగా ప్రకటించాలని యుఎన్ సిఫారసు చేసింది. ఈ ప్రతిపాదనకు యూదులు అంగీకారం తెలిపారు. కానీ అరబ్బులు మాత్రం వ్యతిరేకించారు. అందువల్ల ఆ ప్రతిపాదన ఎప్పుడూ అమలు కాలేదు. ఈ సమస్యను బ్రిటన్ సైతం పరిష్కరించలేక అక్కడి నుంచి వెళ్ళిపోయింది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో బ్రిటన్లు వెళ్ళిపోయాక యూదులు Israel దేశాన్ని సృష్టిస్తున్నట్టు ప్రకటించారు. ఈ నిర్ణయాన్ని అనేక మంది పాలస్తీనియన్లు వ్యతిరేకించడంతో ఇరుపక్షాల మధ్య భీకర యుద్ధం జరిగింది. ఈ యుద్ధ సమయంలో లక్షల మంది పాలస్తీనియన్లు అక్కడి నుంచి పారిపోయారు. మొదటి యుద్ధం ముగిసే సమయానికి Israel అతిపెద్ద మొత్తంలో భూభాగాన్ని స్వాధీనం చేసుకుంది.
జోర్డాన్, ఈజిప్ట్ వంటి అరబ్ దేశాలు పాలస్తీనా ప్రజల కోసం పోరాడాయి. కానీ వాళ్ళు ఓడిపోవడంతో పాలస్తీనా స్వల్ప భూభాగానికి పరిమితమైంది. జోర్డాన్ ఆధీనం చేసుకున్న భూభాగానికి వెస్ట్ బ్యాంక్ అని పేరు పెట్టారు. అటు ఈజిప్ట్ ఆక్రమించిన ప్రాంతానికి gaza strip అని పేరు ఖరారు చేశారు. జెరూసలేంను రెండుగా విభజించి పశ్చిమ వైపు Israel దళాలు, తూర్పు వైపు జోర్డానియన్ దళాలు పంచుకున్నాయి. కొన్ని సంవత్సరాల వరకు ప్రశాంత వాతావరణం నెలకొంది. కానీ పంతొమ్మిది వందల అరవై ఏడులో మళ్లీ యుద్ధం మొదలైంది. ఈ యుద్ధంలో Israel తూర్పు జెరూసలేంతో పాటు వెస్ట్ బ్యాంక్, గాజా స్ట్రిప్ని స్వాధీనం చేసుకుంది. రెండు వేల ఐదులో గాజా నుంచి Israel వైదొలిగింది. కానీ వెస్ట్ బ్యాంక్ని నియంత్రిస్తూనే ఉంది. తూర్పు జెరూసలేంను Israel తన రాజధానిగా పేర్కొంది. అటు పాలస్తీనులు సైతం దాన్ని తమ భవిష్యత్తు రాజధానిగా పేర్కొన్నారు. అయితే మరి ఇప్పుడు జరుగుతున్న వివాదం విషయానికి వస్తే చాలామంది పాలస్తీనియన్లు ఇప్పుడు తూర్పు జెరూసలేం, గాజా, వెస్ట్ బ్యాంక్ ప్రాంతాల్లో నివసిస్తున్నారు. వీరికి Israel కు మధ్య కొన్ని విషయాల్లో తరచూ వివాదాలు జరుగుతూనే ఉన్నాయి. గాజా ప్రాంతం Hamas పాలనలో ఉంది. ఈ సంస్థ ఎన్నోసార్లు Israel తో పోరాడింది. అయితే Israel చేపడుతున్న చర్యలు, ఆంక్షలు వల్ల తాము కష్టాల పాలవుతున్నామని గాజా, వెస్ట్ బ్యాంక్ ప్రాంతాల్లో ఉన్న పాలస్తీనియన్లు ఆరోపిస్తున్నారు. కానీ Israel ఈ ఆరోపణల్ని తోసిపుచ్చింది. పాలస్తీనియన్లు సృష్టిస్తున్న హింస నుంచి తమని తాము రక్షించుకోవడం కోసం తాము ప్రతిఘటిస్తున్నామని తెలిపింది. మరోవైపు జెరూసలేం నగరం జూడాయిజం, ఇస్లాం, క్రిస్టియానిటీ మతాలకు చాలా ముఖ్యమైంది. జెరూసలేంలో అల్ అక్సా మసీదు ఉంది. ఇది ఇస్లాంలోని అత్యంత పవిత్రమైన మసీదుల్లో ఒకటి. అలాగే ఈ నగరంలో టెంపుల్ మౌంట్ ఉంది. యూదు మతానికి చెందిన వారు ఇక్కడ ప్రార్థన చేస్తారు. దీంతో పాటు Church of the Holy Spirit కూడా ఇక్కడ ఉంది. ఇది క్రైస్తవుల ప్రధాన ప్రదేశం. ఇది యేసుక్రీస్తు మరణం, ఆయన శిలువ వేయడం, పునరుత్థానం కథకు ప్రధానమైంది. ఇలా మూడు మతాలకు సంబంధించిన పవిత్ర స్థలాలు ఉన్న నేపథ్యంలో ఆ మతాల ప్రజల మధ్య ఘర్షణలు జరుగుతూనే ఉన్నాయి. ఇది చాలదన్నట్టు Israel పాలస్తీనియన్ల మధ్య అనేక అంశాల్లో ఏమాత్రం అంగీకారం కుదరడం లేదు. పాలస్తీనియన్ శరణార్థుల భవిష్యత్తు ఏంటి? వెస్ట్ బ్యాంక్లో యూదుల నివాసాలను ఉంచాలా లేకపోతే తొలగించాలా? ప్రధాన నగరమైన జెరూసలేంను ఇరు వర్గాలు పంచుకోవాలా వద్దా? Israel తో పాటు పాలస్తీనా రాజ్యం కూడా ఏర్పాటు చేయాలా వద్దా? ఇలా పలు అంశాల్లో ఇరు వర్గాలకు రాజీ కుదరడం లేదు. గత ఇరవై ఐదు ఏళ్లుగా ఎన్నోసార్లు శాంతి చర్చలు జరిగాయి. అయినా వివాదాలకు ముగింపు లేదు. వారి యుద్ధం ఇంతటితో అయినా ఆగాలని, ప్రజలంతా శాంతియుతంగా జీవించాలని మనమంతా కోరుకుందాం.